మరిగే నీటిలో పెసరపప్పు వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఈ నీళ్లు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇంకా అక్కడ నీళ్లు మరిగేలోపు ఇక్కడ పెసరపప్పునైతే నేను ఒక కప్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని అందులోకి ఈ పెసరపప్పుని ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా ఈ విధంగా కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్న నీళ్ళని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పునైతే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మనము ఒక 15 నిమిషాలు నేను నానబెట్టేసుకోవాలి. ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి తొందరగా నానతాయి. ఒకవేళ మీకు టైము ఉంది అనుకుంటే ఒక గంట సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు. ఇలా వేస్తే వేడి నీళ్ళు తొందరగా నానిపోతాయి. ఇప్పుడు మనము ఒక 15 నిమిషాలు ఈ పెసరపప్పును నానబెట్టేసుకుందాము. 15 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత చూడండి, మనకి పెసరపప్పు అయితే నానిపోయింది. వేడి మరిగే నీళ్ళు వేయడం వల్ల మనకి పెసరపప్పు అనేది తొందరగా నానిపోతుంది. ఒకవేళ మీకు టైం ఉందనుకుంటే చన్నీళ్ళతోనే నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఈ పెసరపప్పుని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న పెసరపప్పుని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ పిండి అయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకుంటాను. ఇలా 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి అనేది వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా నెయ్యి వేసుకొని కలిపేసుకొని నెయ్యి వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకే ఇంకా కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి పసుపు, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము.
ఇలా మిరియాలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో నాకు ఒక కప్పు అయిందనమాట. ఒక కప్పుకి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఇంకా పెసరపప్పు పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. నీళ్ళు ఏమి వేసుకోకుండా కలిపేసుకోవాలి. తర్వాత అవసరం అనిపిస్తే వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా హెల్తీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు ఇంటిల్లిపాది. ఇలా నీళ్ళు అనేది చూసుకొని మన వేసుకోవాలి. మన చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో ఆ విధంగా తడిపేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా తడిపేసుకొని ఇంకా మనం వెంటనే చేసేసుకోవచ్చు. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇలా ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఇంకా కలిపేసుకున్న పిండిలో కొంచెం అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా ఉండల్లా అయితే చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ఇంకా తీసేసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ చపాతి ముద్దని కొంచెం మందంగా అయితే తిక్కోవాలి, రుద్దుకోవాలి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తీసుకొని పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఒకేసారి మొత్తం ఒకే లెవెల్గా రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా మందంగా ఉండాలి చూడండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇలా ఒక బాటిల్ మూత అయితే తీసుకొని చిన్నది ఇలా ఈ విధంగా షేప్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తాయి మనకి. ఇలాగే ఇంకా అన్నీ కూడా చేసేసుకోవాలి. కావాలంటే మీరు పెద్దగైనా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా షేప్స్ అనేది బాటిల్ మూతతో అనుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి.
ఇలా తీసుకున్న వాటిని ఇంకా తీసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా మీకు నచ్చిన షేప్లో, ఈ షేప్ అనే కాదు ఏ షేప్ అయినా చేసేసుకోవచ్చు. ఇలాగే ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, ఇలా పెద్దగా కావాలంటే పెద్దగా చేసేసుకోవచ్చు. ఇలా ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా వస్తాయి, చూసారు కదా. ఇలా ఒక సైడ్ నుంచి అనుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి చూడండి. ఇలా ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఇలా చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఎన్నైతే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఇవి. ఇలా ఇంకా ఎన్నైతే పడతాయో అన్నీ వేసేసుకుందాము. ఇలా ఇంకా మనకి ఎన్నైతే పడతాయో కడాయిలో ఇంకా అన్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు వెంటనే కదపకూడదు. వెంటనే కదపకుండా కొద్దిసేపు తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. మీడియం పెట్టేసుకొని మనకి క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి ఇవి. ఇలా ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు, క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనకి లేదంటే క్రిస్పీగా కావన్నమాట. ఇలా ఇంకా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకా ఇక్కడ మిగతావి కూడా చేసేసుకున్నాను, ఇవి కూడా వేసేసుకోవాలి. అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకోవాలి. ఇంకా ఇందాక ఎలా ఫ్రై చేసేసుకున్నామో అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో ఈ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎంత క్రిస్పీగా ఉంటాయన్నమాట. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంకా ఇందులోకి మనకి ఇష్టం ఉంటే కొంచెం కారం వేసుకోవచ్చు మరి, లేదా ఇలాగే తినచ్చు. నేనైతే కొద్దిగా కారం వేస్తున్నాను పైన.
కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మనం గోధుమ పిండి వేసుకున్నాం, హెల్తీగా పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి పెసరపప్పు గోధుమ పిండితో ఈ విధంగా కొత్తగా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.